హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాము. ఈరోజు అయితే మా ఇంట్లో మేము chicken curry అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మేము ఎట్లా chicken curry ప్రిపేర్ చేస్తానో మీ అందరికి కూడా చూపిస్తాను, రండి. ముందుగా అయితే చికెన్లోకి ఏమేమి కావాలో చెప్తాను. కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర. ఇదైతే దాంట్లో పొడిలోకి 2 టీ స్పూన్స్ వచ్చి ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, లవంగాలు ఒక 5, పట్ట చిన్నది, కొన్ని తెల్లగడ్డలు, టమోటాలు 3, 2 ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి 3, బిర్యానీ ఆకు. ఇదైతే కేజీ చికెను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వేద్దాం, ఎట్లా చేస్తానో చూపిస్తాను. పొయ్యి మీద అయితే పెనం పెట్టుకొని 3 టీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు అందులో చికెన్ వేసుకుందాం. చికెను ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు కూడా కొంచెం వేసుకున్నాము ఇప్పుడే. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు అయితే బాగా వాడ్చాలి. అంటే అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయి నూనె అనేది పైకి తేలే వరకు 10 నిమిషాలు అయితే వాడ్చుకోవాలి మనము. ఇప్పుడైతే వీటన్నిటిని మనము లైట్గా అయితే వేయించుకోవాలి. ఈ పొడిని అనేది చికెన్లో అయితే వేసుకుంటాం మనము. ధనియాలు అనేవి మంచి కలర్ వచ్చేదాకా, స్మెల్ కూడా అంటే ఏగిన తర్వాత అయితే మంచి అరోమా అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు అయితే మనం వీటిని బాగా వేయించుకోవాలి. చికెన్లో వాటర్ ఊరాయి కదా, ఈ వాటర్ అన్నీ మనకు అనేది ఇంకిపోవాలి. ఇంకిపోయే ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అయితే మనం ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఆల్మోస్ట్ అయితే ఏగిపోయాయి. వీటిని కూడా చల్లార్చుకొని పొడి చేసుకొని లాస్ట్లో అయితే కర్రీలో వేసుకోవాలి. అంతే, ఇవి వేగిపోయి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. మెత్తగా పొడి చేసుకున్న తర్వాత లాస్ట్లో తెల్లగడ్డలు వేసుకొని మళ్ళీ దాన్ని అయితే మెత్తగా పొడి చేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ గిన్నెలో మనం గ్రేవీ కోసము టమోటాలు 3, ఒక ఎర్రగడ్డ, దీన్ని కూడా పేస్ట్ చేసుకుందాం. అయిన తర్వాత అయితే అందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మనం పొడిలో మిరియాలు వేసుకుంటున్నాం కదా, అందుకని అయితే కర్రీలో మనం కొంచెం కారం తగ్గించేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, అందుకనైతే 1 టీ స్పూన్ దీంట్లో వేసింది కారము. ఇదైతే వాడిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని వేరే పొయ్యి మీద పెట్టుకొని దీనిపైన అయితే మనం చికెన్కి తిరగమాత పెట్టుకుందాము. ఆ విధంగా ఆయిల్ తేయడానికైతే మాకు 10 నిమిషాలు అయితే పట్టింది. ఇప్పుడు దాన్ని ఇంకో పొయ్యి మీద స్ట్రిప్ చేసుకొని ఇప్పుడు దీని మీద అయితే దానికి తిరగమాత పెట్టుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు అందులో అయితే ఒక బిర్యానీ ఆకు, ఇందాక పట్టా లవంగాలు అదైతే మనకి పొడిలో వేసింది కదా, అందుకనైతే మేము దీంట్లో తిరగమాతలు అయితే ఏం వేయట్లేదు. పచ్చిమిరపకాయలు 3, ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని కర్రీలోకి వేసుకున్నాము. ఇంకొక ఎర్రగడ్డ అయితే మనము ఇందాక టమోటాలు ఎర్రగడ్డలు పేస్ట్ చేసాం కదా, అందులో అయితే కలుపుకున్నాము. ఫ్రై అయిపోయాయి. అందులో ఒక కరివేపాకు రెమ్మ, కొంచెం కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకున్నాము. వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనము ఆనియన్ టమోటా పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకుందాం. టమోటాలు ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం దీన్ని వేయించుకుందాము. పైన ఆయిల్ కూడా తేలుతుంది. దాని తర్వాత ఇందులో మనం చికెన్ వేసుకోవాలి. మనకు ఆ టమోటాలో ఉన్న వాటర్ అన్నీ అయితే ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం అందులో చికెన్ కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం వాటర్ మిక్స్ చేసుకుంటాం మనకు కావాల్సినవి.
మన చికెన్ గ్రేవీకి ఎంత వాటర్ అయితే కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి మనము. 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకొని, అంటే ఒక 5 నిమిషాలు అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అందులో మనం ఫైనల్గా అయితే పొడి ఇందాకనే పొడి మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పొడి ఇందులో వేసేసుకుంటే chicken curry అనేది అయిపోతుంది. మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే 2 స్పూన్లు అయితే వేసుకొని మనం బాగా కలిపెట్టుకోవాలి ఇప్పుడు కర్రీని. ఇంకా మనం ఇందులో అయితే గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా ఏ మసాలాలు అయితే వేయము. ఇదే నేను కర్రీకి మసాలా. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేసి చూడండి. ఇంకొక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే ఉండిచ్చి పైన కొత్తిమీర వేసుకొని దించేసుకునేదే. పొడి కూడా వేయంగానే కర్రీ కూడా గ్రేవీ థిక్గా అయితే ఫామ్ అయింది. ఇప్పుడు ఇందులో అయితే మనము కొత్తిమీర వేసుకొని కలిపెట్టుకొని ఒక 2 మినిట్స్ అట్లాగా ఉండిచ్చి దింపేసుకుందాం, అయిపోతుంది మన కర్రీ. నేనైతే chicken curry చేశాను కదా, ఇప్పుడు ఇది ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్తా. చాలా బాగుంది కర్రీ. ఉప్పు మసాలాలు అవన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా అయితే ఇదే విధంగా అయితే ఒకసారి కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.